Welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే మన ఫీల్డ్ అయితే స్టార్ట్ అయింది, మొక్కజొన్న ఫీల్డ్. మన మిషన్తో అయితే ఇలా స్టార్ట్ చేసినాం. మా పక్క ఊర్లో కాటర్పల్లి అని ఉంటుంది, దాని పక్కన ఆ ఊరు నుంచి ఒక 1.5 కిలోమీటర్ అయితే ఊరు దగ్గరకు వచ్చి కోస్తున్నాం. ఒక 2.5 ఎకర్ అయితే ఉంది స్టార్ట్ చేసినాం. అంటే ఇప్పుడిప్పుడే సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది, మొత్తం ఇంకా స్టార్ట్ కాలే. ఇప్పుడైతే మనకు వస్తుంది. మా అన్నయ్య ఇంకొక మా మామ బండి మీద ఉన్నారు, వాళ్ళు తోలుతారు. ఇంకొంచెం వెనుకోండి, ఏమైనా కంకులు జారిపోతున్నాయా లేకపోతే గింజలు రాకుండా ఉంటున్నాయా, బెండ్లు మంచిగా వస్తున్నాయా ఇరిగిపోతున్నాయా అని చూసుకుంటున్నా నేను. ఇందాకలైతే మన బండి ఫస్ట్ రౌండ్ వేసేటప్పుడు కట్రబార్లో చైన్ల మీద ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ అయితే ఇరిగిపోయి కింద పడిపోయింది. నేను చూసుకోలేదు దాన్ని కదా, ఇట్లా వెనుకపోతుంటే అవ్వడ్డది నాకు. తీసి చూసి ఎక్కడ దాన్ని చూసేసరికి ముంగల కట్రబారది, అది కట్రబారది అయితే ఇరిగిపోతే తీసి పక్కా పెట్టినాను దాన్ని. ఇది మా
ఇంట్రో గ్యాప్ ఇచ్చావు.
ఇవ్వాల వచ్చింది.
వర్క్ ప్లేస్. ఇది మా అయినట్టున్నది, మళ్ళా సైడ్కి పోతాను వాడు. దీని సౌండ్కి అసలు ఏం పోయేటి, ఏం పాటలు ఎక్కడెక్కడ ఏం పోతున్నాయి, ఏమున్నాయి, ఏం వెళ్తే అసలు ఏం తెలుస్తుంది మాకు. ఇంత సౌండ్ వస్తా అంటే ఏడికెళ్ళి తెలిసేది. ఇక ఏమన్నా కింద ఇట్లనే ఇందాకడ పోయినట్టు ఏమన్నా కింద పోయినప్పుడు చూసుకున్నప్పుడు తప్ప ఏం తెలుస్తుంది అసలు కింద పోయినప్పుడు ఏం పోతున్నాయి ఏముంటాయి అనేది. మార్నింగ్ పోయి డీజిల్ తెచ్చుకొని డీజిల్ పోసుకున్నాం. కొంచెం డీజిల్ తక్కువ ఉంటే ఒక 5000 పోసుకున్నాం. ఒక 2 డేస్ అయితే వస్తుంది అది. 2 డేస్ కాదులే కానీ ఒక 5 to 6 ఎకర్స్కి అయితే వస్తుంది అది. ఈ చిన్న చిన్న దారులలో ఈ కటర్ బార్ని వేసుకొని మిషన్ తీసుకొని పోతా అంటే అసలు మొత్తం చెట్లు అడ్డొచ్చి తగులుతున్నాయి మొత్తం. ఎక్కడెక్కడ ఏం పోతాయి ఏ ఇరిగిపోతాయని భయం అవుతుంది మాకు. అసలు ఇంత పెద్ద మిషన్ చిన్న చిన్న దారాలో పడతలేదు. ఈ సైడ్కి ఇట్లా తిరిగినప్పుడు కింద ఫ్యాన్ ఉంటుంది కదా, లోపల డస్ట్ మొత్తం అంటే ఈ పొట్టు బయటకు వదలటానికి ఫ్యాన్ అనేది కొంచెం సైడ్ ఆ రేకు తాకి సౌండ్ వస్తూ ఉన్నది ఇట్లా సైడ్ తిరిగినప్పుడు. నార్మల్గా సీదా చక్కగా వెళ్ళిపోతుంటే ఏమైనా సౌండ్ వస్తలేదు, కానీ తిరిగినప్పుడు సౌండ్ వస్తుంది. అది దాన్ని ఒకసారి ఇంటికి పోయినాక చెక్ చేయాలి ఏందనేది దాని కథ.
దీని వేడి బిల్లలు అయితే వెనకిచ్చిండు, వెనక అక్కడ ఒక 6 ఇచ్చిండు. మళ్ళీ ఈ ప్లేట్కి ఒక 6 ఉన్నాయి. మన బాక్స్ అయితే నిండిపోయింది మొక్కజొన్నలు. పోయి అక్కడ అన్లోడ్ చేసుకున్నాం. వాళ్ళందరూ వాళ్ళే ఓనర్లు చేనుకి. అక్కడ చీరగుడ్డలతో మొత్తం కింద కప్పిళ్ళు, దాంట్లో అన్లోడ్ చేసుకోవాలి మనం ఇప్పుడు. ఈ అన్న వాళ్ళు అయితే ఒక దగ్గర కుప్ప పోయొద్దు అంటారు. ఎట్లా అంటే ఈడికెళ్ళి ఆడికి బారుగా పోసుకుంటాం అంటే ఇంకొక కుప్ప అయినా కూడా మళ్ళీ బారుగా పోసుకుంటే సెట్ అవుతుంది. ఒక దగ్గర కుప్ప పోసినాం అనుకో మొత్తం అటు ఇటు ఎక్కువ అయ్యి కింద పడిపోతుంది. మళ్ళీ పట్టల మీదకి వెళ్ళి మళ్ళీ మట్టిలో పడితే ఏరుకోనికి రాదు, అలా వేస్ట్ అవుతుంది. అట్లా అని కన్నీ స్టార్ట్ చేస్తే కొంచెం ముంగడికి అట్లా బారుకి అట్లా పోసుకున్నాం అని అనుకుంటా. సాల లెక్క పోసినాం అంటే ఈ డబ్బా ఇంకొక డబ్బా కూడా ఈజీగా పోసుకోవచ్చు మనం. ఒక దగ్గరనే కుప్ప పోసుకుంటే ఏమవుతుంది అంటే మొత్తం బయట పడిపోతుంది, మళ్ళీ వాళ్ళతో మాట పడాల్సి వస్తుంది. అట్లా కొంచెం ముంగడికి వెళ్ళిపోతుంటే మనకి షాపుగా ఉంటుంది. ఒక దగ్గర కుప్ప పోసుకోకుండా ముంగడికి వెళ్తూ ఉండొచ్చు కొంచెం బారికి. అట్లా పోయినామంటే నెక్స్ట్ స్టెప్ కూడా కొంచెం నీట్గా పోసుకోవచ్చు మనం. ఒక దగ్గరనే కుప్ప పోసుకుంటే అంత మళ్ళీ వేస్ట్ అవుతుంది. అన్న అయితే గింజలు చెక్ చేసుకుంటాడు, పలిగినాయా పలగలేదా, మంచిగా వస్తున్నాయా ఏందా అని చూసుకుంటాడు ఆయన. ఇక్కడైతే మొత్తం అన్లోడ్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం మేము. గింజ కూడా ఏం పగలలేదు, నీట్గా ఉన్నాయి, ఏం పగలట్లేదు గింజలు కూడా. అన్లోడ్ చేసుకుని వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకొక హాఫ్ ఎకర్ అన్నది అన్నీ కూడా చేసుకుంటే అయిపోతుంది. మిషన్ అయితే అప్పుడప్పుడు ఇట్లా ఆపుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అటు సైడ్ కొత్త కట్టర్ దాంట్లో అంటే కట్ చేసి కొంచెం బ్లేడ్లు కొంచెం లూజ్ ఉన్నాయి, లూజ్ కాదు అవి, షార్ప్నెస్ తగ్గిపోయింది దాన్ని. తగ్గిపోయేసరికి కర్ర కట్ చేయకుండా చెక్క వచ్చి దాంట్లో జామ్ అయిపోతుంది. దాదాపు ఒకసారి దిగి ఇట్లా తీసుకోవాల్సి వస్తుంది జామ్ అయ్యేసరికి. జామ్ అవుతా ఉంది దాంట్లో కొత్త దాంట్లో. ఇప్పటికే 5-6 సార్లు తీసినాము. ఇంటికి పోయినాక దాన్ని కొంచెం వెల్డింగ్ చేయించి నీట్గా చేయాలి దాన్ని. నిన్ననే చేయించినాం, కొన్ని కొన్ని చిన్న చిన్న రిపేర్లు ఉంటే మొత్తం చేయించుకున్నాం. కొంచెం దాన్ని వెల్డింగ్ పట్టి కొంత చిన్నది పెట్టించినాం. చిన్న పెట్టేసరికి కట్ చేయకుండా చక్కగా వచ్చి అక్కడ జామ్ అయిపోతుంది అది.
జామ్ అయిపోయేసరికి అక్కడక్కడ అక్కడ తీయాల్సి వస్తూ ఉన్నది. ఓకే, ఇంకా సౌండ్ వస్తుంది ఎడికెళ్ళి. ఇక మాకు ఏమయ్యేది ఏం తెలుస్తుంది. మళ్ళీ నేను లారీ ఇంజన్ తింది, 100 HP vehicle ఇది. మరి దీంట్లో మనం కూలెంట్ ఆయిల్ పోస్తాం కదా, అదైతే అప్పుడప్పుడు ఒక 10 ఎకర్స్ తోలినప్పుడు కూలెంట్ ఆయిల్ అయిపోతూ ఉంది. ఎందుకు అయిపోతుందో అర్థం లేదు. మీకు తెలిసి ఉంటే ఏమన్నా కొంచెం కామెంట్ చేసి చెప్పండి మాకు, ఎందుకు అలా కూలెంట్ ఆయిల్ తగ్గిపోతుందో చెప్పండి. ఓ అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి. ఓ అక్కడ ఒక రాయి ఉన్నది, ఇదొక రాయి. నేను చూసుకోలేదు ఇది. కొంచెం అయితే కట్టర్ వరకు డ్యామేజ్ పడు ఇప్పుడు. ఓ ఇది రాయే, ఇది ఒక్కడ ఒకటి ఉన్నది, అక్కడ ఒక రాయి ఉన్నది. నేను చూసుకోకుండా వచ్చింటే కనుక పెద్ద టెంట్ పడేది మాకు ఇవాళ. ఏమవుతుంది, ముందు కూడా కట్టర్ బార్ వంగిపోతుంది మళ్ళా, అయినా కనుక్కుంటే ఏం రాదు. అందుకనే ఎప్పుడైనా మేమనే కాదు, ఇంకా ఇలాంటి మిషన్లు ఎవరెవరికి ఉన్నాయో ముందే చైన్ కోసుకునేటప్పుడు చైన్లో ఏమన్నా రాళ్ళు ఇట్లా లేకపోతే ఏమన్నా మధ్యలో బోర్లు ఏమన్నా ఉన్నా కూడా ముందే కనుక్కొని అప్పుడు మిషన్ తీసుకొచ్చి కోసుకోండి. లేకపోతే మనం తెలుసుకోకుండా వచ్చి కోసినాం అనుకో, అక్కడక్కడ మళ్ళీ తగిలి మన కట్టర్ బార్కి డ్యామేజ్ పడుతుంది. తర్వాత ఎందుకు అంత రిస్క్. అందుకనే ముందే మనం చూసుకొని అడుక్కొని అంతా చేసుకున్నాం అనుకో, జాగ్రత్తగా నడుపుకోవచ్చు. తగిలినాక అయ్యో అన్న నువ్వు అడగలే కదా, నువ్వు చెప్పలే కదా అని అంటారు. అందుకనే మనం ముందు జాగ్రత్తగా అన్నీ అడుక్కొని డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఇట్లా ఏమన్నా అడ్డు అని కనుక్కున్నామంటే మనకి కూడా మనం చూసుకొని కొంచెం జాగ్రత్త డ్రైవ్ చేసుకోవచ్చు. తెలుసుకోకుండా రంగంలో దిగితే ఏదన్నా ఒకటి అవుతుంది, మళ్ళా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బరాబర్ ఫీల్డ్ టైంకి మిషన్కి ఏమైనా అయిందనుకో, అటు మనం మన ఫీల్డ్ పోతుంది, ఇటు టైం వేస్ట్ అవుతుంది, అటు పైసలు ఒక్క. ఇప్పుడు కడియకుండా ఒట్టిగా ఇంటికాడ ఉన్నా మనకి టైం వేస్ట్, మళ్ళీ మనీ లాస్ అవుతాం. అట్లా కట్ చేయకుండా లాస్ అవుతాం. ఇంటికాడ పని చేసుకుంటున్నా ఏమన్నా అయినప్పుడు చేసుకున్నా కూడా మళ్ళీ దీనికి పెట్టుకున్నానికి దీనికి లాస్ అవుతాం. అట్లా అందుకే మనం ముందు జాగ్రత్త కోసం మొత్తం కనుక్కొని పెట్టుకున్నాం అనుకో, జాగ్రత్త నడుపుకోవచ్చు. మళ్ళీ జామ్ అయినట్టున్నారు కట్టర్లో, ఆపుకున్నాడు మరి మళ్ళా.
అప్పుడప్పుడు జామ్ అవుతూ ఉన్నది దాంట్లో, అందుకని కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. సరే ఇంటికి పోయి కొంచెం ఇంకా ఫీల్డ్ స్టార్ట్ కాలే కదా, కొంచెం ఇంటికి పోయి కొంచెం వెల్డింగ్లు ఉన్నాయి, వెల్డింగ్ తాకలు పెట్టుకున్నాం అంటే పట్టీల కాడ జామ్ కాకుండా ఇక వెళ్ళిపోవచ్చు, చూస్తూ ఆపకుండా వెళ్ళిపోవచ్చు. ఏం కాదు ఏమైతుంది అనుకుని అట్లనే నడుపుకుంటుంటే ఇట్లా లేట్ అవుతూ ఉంటుంది, టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు రైతులకి లాభమే ఉంటుంది. కాకపోతే మనకి ఇట్లా ఆపకుండా ఆపకుండా పోతే మన డీజిల్ వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. గంటలో ఎకరం కోయాల్సింది గంటన్నర పడుతుంది, మన టైం వేస్ట్. అందుకని ఒకసారి ఇంటికి పోయి మొత్తం చూసుకున్నాం అనుకో సేఫ్. ఇక రేపు నుంచి మంచిగా మంచిగా నడుపుకోవచ్చు మళ్ళీ ఫీల్డ్ మీద. ఇంకొక 10-20 రోజుల్లో మొత్తం ఫీల్డ్ స్టార్ట్ అవుతుంది. ఇక అక్కడక్కడ అంటే వీళ్ళు ఈ చైన్ల వాళ్ళు అందరూ కొంచెం ముందేసుకున్న వాళ్ళు కాబట్టి తొందర కోయడానికి వచ్చింది. కొందరు లేట్ చేసిళ్ళు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు నేను అనుకో, నేను ఒక 10 రోజుల ముందు వేసుకున్నా, వాడు ఒక 10 రోజులు వెనకేసుకున్నాడు. అట్లా అయ్యేసరికి మనకి ఇబ్బంది అవుతూ ఉంది, తిరుగుడు ఎక్కువ అవుతూ ఉంది. అంటే చైన్ ఎక్కడన్నా ఉంటుంది, మన డీజిల్ వేస్ట్ అవుతుంది, ఆడికి తిరిగి వచ్చేసరికి తిరుగుడు ఎక్కువ అవుతుంది. ఈ తిరుగుడు వల్ల సగం డీజిల్ పోతుంది, సగం టైం వేస్ట్ అవుతుంది. తిరిగే బదులు ఎకరం కోసుకోవచ్చు. కానీ ఇంకొక 20-10 రోజులు అయితే ఫీల్డ్ మొత్తం స్టార్ట్ అవుతుంది, అన్నీ ఎండుతాయి. అప్పుడు మనకి ఈజీగా టగటగా కోసుకోవచ్చు అన్ని, ఇట్లా టైం వేస్ట్ చేసుకోకుండా. ఇది అయిపోయింది. ఇంకొకసారి ముందు పోయి వెనకకు వస్తే ఇది అయిపోతుంది. ఇంకొక సగం బిట్టు అక్కడ ఉంది, అక్కడ అటు సైడ్ ఉంది, అది కోసుకోవాలి. ఇక అది కోసుకుంటే ఇటు సైడ్ అయిపోతుంది. ఇంకొక 5 ఏకర్స్ ఉంది, అది పోయి పక్కగా వేరే కాడ మళ్ళా అక్కడ తిరగనీకి ఇట్లా తిరుగుడు టైం వేస్ట్ అవుతుంది బాగా. రెండోసారి కూడా బాక్స్ అన్లోడ్ చేస్తున్నాం. 2 డబ్బాలు అయితే అయినాయి దీంట్లో. సో ఇట్లా పోసుకునేసరికి అటు వేడి వచ్చేసరికి అన్న మొత్తం నేర్పుకున్నాడు ఎండబెట్టుకుంటానికి. ఇక్కడ అయిపోయింది. ఇంకొంచెం ముంగడి సైడ్ కట్టు పోతే అట్లా కొన్ని సార్లు లెక్క ఉన్నాయి మొత్తం, ఒక 20 50 సార్లు అయితే ఉన్నాయి. ఆడ కోసుకొని వస్తే ఇటు సైడ్ అయిపోయినట్టే. వేరే సైడ్ పోవాలి మళ్ళీ సాయంత్రం కల్లా. ఇంకొక 4 ఎకరాలు ఉన్నది.
అక్కడ నుంచి వేరే చైన్లకి అయితే వచ్చేసినాం. ఈ చైన్లో మొత్తం బండలే ఉన్నాయి. ఇక్కడ ఒక బండ, ఆడొక బండ, మొత్తం బండలే ఉన్నాయి దీంట్లో. ఇందాకలా అక్కడైతే ఆడ దిగేటప్పుడు అక్కడ బండకి కట్టరవార తాగి కొంచెం వంగిపోయింది అది. అది ఇంతవరకు ఇంతకుముందే కొంచెం వంగిపోయి ఉండే, ఇప్పుడు ఇంకొంచెం వంగిపోయింది అది కట్టరవార ఇట్లా ఎర్జ్కి. అందుకనే మొత్తం ఒకసారి కనుక్కొని ఉంటే కొంచెం జాగ్రత్తగా నడుపుకోవచ్చు. ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. ఈ మీ చైన్లు కూడా పోయాలనుకుంటే నేను ఒక 2 నెంబర్స్ స్క్రీన్ మీద ఇచ్చేస్తా, వాటికి కాల్ చేయండి. టైం పాస్ మాత్రం కాల్ చేయకండి. మీ చైన్లు కోయాలనుకుంటేనే నేను కోపించుకుంటా అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎకరానికి వచ్చేసేది 5,000. మాకు ఇట్లనే నడుస్తుంది. మేము కూడా కొందరు అంటే కాంపిటీషన్ ఉన్నకెళ్ళి కొంచెం తక్కువ ఉంది. ఎకరానికి గంట టైం పడుతుంది, గంటలో ఎకరానికి వచ్చేస్తున్నాం, అది అట్లయితున్నది. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఆ స్క్రీన్ మీద 2 నెంబర్లు ఇస్తా, వాటికి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఎక్కడ వాళ్ళు అంటే ఈ వంచనగిరి, షాంపేట, కనపర్తి, బొల్లికుంట, సాంపల్లి, వసంతపురం, ఖిలా వరంగల్, ఈ సర్కిల్ వాళ్ళు, కుంటపల్లి సంఘం వాళ్ళు, ఇలాంటి వాళ్ళైతే కాల్ చేయండి, మేము వస్తాం.